హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆమ్లా క్యాండీ. సీజన్లో దొరికే ఉసిరికాయలను ఊరబెట్టడం, ఆవకాయ పెట్టడం కాకుండా ఇలా క్యాండీలను తయారు చేసి పిల్లలకి ఇవ్వండి. ఉసిరికాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను హాఫ్ కిలో ఉసిరికాయలను తీసుకున్నాను. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియంగా ఉండేటట్లు. ఇప్పుడు ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక నైట్ అంతా పక్కన పెట్టండి. తర్వాత ఈ నీళ్ళని వంపేయండి. ఇలా చేయడం వలన ఉసిరికాయలో ఉండే వగరు పోయి సాఫ్ట్గా ఉంటాయి. ఉసిరికాయలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఉసిరికాయలపై ఉండే మచ్చలను చాక్తో ఈ విధంగా రిమూవ్ చేసేసుకోండి. తల వెంట్రుకలు మొదలు కాళ్ళు గోళ్ళు వరకు ఉసిరి మానవ శరీరానికి అద్భుతంగా ఉపయోగపడే సర్వరోగ నివారిణి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రోజు ఒక ఉసిరికాయ తీసుకోవడం వలన మనకు అన్ని రకాల పైత్యాలు తగ్గుతాయండి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. అంటే మనకి ఉసిరికాయలు ములిగేంత వరకు ఉండాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. మనకి ఉడకడానికి five to six minutes time పడుతుందండి. ఒక్కసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకోండి. ఉసిరికాయలు ఉడికాయా లేదా అని చెక్ చేసుకుందాం. ఒక ఉసిరికాయను తీసుకొని చాక్తో లేదా ఫోర్క్తో ఈ విధంగా గుచ్చి చూడండి. మనకి సాఫ్ట్గా వెళ్ళినట్లయితే ఉడికిపోయినట్లే. ఇక్కడ నాకు ఉసిరికాయలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పాత్రను పెట్టి ఆ పైన సట్రాం లేదంటే చిల్లుల గిన్నె సహాయంతో ఈ వాటర్ను వడకట్టుకోవాలి. ఈ వాటర్ను చల్లారిన తర్వాత జుట్టుకు మంచి కండిషనర్గా వాడుకోవచ్చు. చల్లారిన తర్వాత ఉసిరికాయల మధ్యలో ఉండే పిక్కలను ఈ విధంగా సపరేట్ చేసుకోండి. ఒకవేళ పిక్కలు సరిగా రాకపోతే నైఫ్తోనైనా నీట్గా కట్ చేసుకోవచ్చు. పిక్కలను తీసేసి ఈ విధంగా సపరేట్ చేసుకోండి.
ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని సపరేట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకొని ఇందులో ఒక నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మకాయ రసాన్ని వేయడం వలన ఆమ్లా క్యాండీస్ కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా ఉంటాయి. పావు కిలో పంచదారను యాడ్ చేసుకోండి. హాఫ్ కిలో ఉసిరికాయలకి పావు కిలో పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒకటి లేదా రెండు రోజులు పక్కన పెట్టుకోండి. త్రీ అవర్స్ తర్వాత ఒక్కసారి నేను మీకు చూపిస్తున్నానండి. మనకు పంచదార అంతా చక్కగా మెల్ట్ అయిపోయింది. మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. వన్ డే తర్వాత మూత తీసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. స్వీట్గా ఉంది అంటే మనకి పాకం కరెక్ట్గా సరిపోయినట్లు, లేదనుకుంటే రెండవ రోజు కూడా ఉంచండి. ఇక్కడ నాకు స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ముక్కలను నేను సపరేట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కింద గిన్నెను పెట్టుకుని చిల్లుల గిన్నె లేదా ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఈ వాటర్ను ఐస్ క్యూబ్స్ వేసి సర్బత్లా కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక పళ్ళాన్ని తీసుకొని దానిపై ఒక కవర్ను వేసుకోండి. పళ్ళెం పాడవకుండా ఉండడం కోసం నేను ఇక్కడ కవర్ను వాడుతున్నాను. దీనిపై ఈ ఉసిరికాయ ముక్కలను వేసుకొని ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా విడివిడిగా ఉండేటట్లు అమర్చుకోండి. ఎండ ఎక్కువగా ఉంటే ఒకరోజు సరిపోతుంది, లేదంటే రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా ఎండిన తర్వాత ఎండయ్యలేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. లోపల సెమీ సాఫ్ట్గా ఈ విధంగా ఉండాలండి, మరీ ఎక్కువగా ఎండకూడదు. ఈ విధంగా ఎండబెట్టిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇందులో రెండు స్పూన్ల పంచదార పొడి, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ను వేసుకుని ముక్కలన్నిటికీ చక్కగా పట్టేలా కలుపుకోవాలి.
ఈ విధంగా ముక్కలన్నిటికీ చక్కగా పట్టిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. మిగిలిన పంచదార పొడిని వేస్ట్ చేయకుండా మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న ఆమ్లా క్యాండీలను రోజు తీసుకోవడం వలన నోటి దుర్వాసనతో బాధపడే వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న ఆమ్లా క్యాండీలను నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో అయితే మూడు నెలల వరకు నిలవ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.